నమస్కారం ఫ్రెండ్స్, అందరు good morning, welcome to SurannaTV. మొదటిసారిగా చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. నెత్తురోడిన దండకారణ్యం, మృతుల్లో రాష్ట్ర కమిటీ సభ్యుడు కమలేష్. మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు కాల్పులు, చరిత్రలో రెండో అతిపెద్ద ఘటన, మావోయిస్టు పార్టీకి కోలుకోలేని దెబ్బ. ఛత్తీస్గఢ్లో భారీ ఎన్కౌంటర్, 36 మంది మావోయిస్టుల మృతి అట. ఇదొక వార్త. రెండో వార్త, ప్రతి కుటుంబానికి ఓ క్యూఆర్ కోడ్, అందరికి కలిపి ఒక సంఖ్య, విడివిడిగా మరొకటి. తుది దశలో ఫ్యామిలీ డిజిటల్ కార్డు రూపకల్పన, తొలుత రేషన్ మహాలక్ష్మి, తర్వాత ఇతర పథకాల అనుసంధానం. ఇది అయ్యే వరకు దాదాపు 1-2 ఇయర్స్ అయిపోతుంది ఫ్రెండ్స్. తిరుమలలో నెయ్యి కల్తీపై దర్యాప్తునకు స్వతంత్ర సీట్, 5 సభ్యులతో ఏర్పాటు చేయండి. సిబిఐ ఏపీ ప్రభుత్వం నుంచి ఇద్దరేసి పోలీసులు అధికారులు, FSSAI నుంచి ఓ సీనియర్ అధికారి, సిబిఐ డైరెక్టర్ పర్యవేక్షణలో దర్యాప్తు కొనసాగించాలి సుప్రీంకోర్టు. పాత బండిని తుక్కు చేస్తే కొత్త వాహనానికి రాయితీ, నేడో రేపో రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వులు. ద్విచక్ర వాహనాలకు రూపాయలు 1000 నుంచి 7000, కార్లకు రూపాయలు 15,000 నుంచి 50,000, గ్రీన్ ట్యాక్స్ జరిమానా నుంచి మినహాయింపు. ఇక పగలగొట్టండి. ఇగో జోక్ చెప్తా వినండి ఫ్రెండ్స్, ఒక జోక్ చెప్తా మీరు వినండి. ఏంటంటే ఇగో వచ్చే ఎన్నికల్లో 90 నుండి 100 సీట్లు గెలిచేలా పనిచేస్తా మహేష్ కుమార్ గౌడ్. సొంత జిల్లా నిజామాబాద్లో పీసీసీ అధ్యక్షుడు ఘన సన్మానం. పీసీసీ అధ్యక్షుడిగా నువ్వు నియమించబడ్డావు కాబట్టి ఆ మాత్రంలో నువ్వు అనాలి, అనకపోతే నేను అధ్యక్షుడు అన్నాడు. 90 నుంచి 100, ఈ 90 నుండి 100 వచ్చే ఎన్నికల్లో నువ్వు గెలవాలంటే ఇప్పటి నుంచి నువ్వు ఏం చేయాలంటే కాంగ్రెస్ పార్టీ ఏమైతే ఎన్నికల కొరకు హామీలు ఇచ్చిందో, ఎలక్షన్లో ప్రచార వాహనాలు ఎదుర్కొంటూ మొత్తుకుంటూ అది చేస్తాం ఇది చేస్తామని ఏవైతే చెప్పిందో వాటన్నిటి నువ్వు ఏం చేయాలంటే పర్యవేక్షించాలి. అవి అమలు అవుతున్నాయా కావట్లేదా, ఎందరికి అమలు అవుతున్నాయి, ఎందరికి అమలు కావట్లేదు, అసలు వాస్తవం ఎక్కడ, అసలు లోపం ఎక్కడ అని చర్చించి దానిపైన మాత్రం నువ్వు ఫోకస్ చేసి ప్రభుత్వాన్ని తెలియజేస్తే కనుక వచ్చే ఎన్నికల్లో 100 సీట్లు గెలిచే అవకాశం ఉంటుంది. ఇక పీసీసీ అధ్యక్షుడు అంటే మొత్తం భజన చేసుకుంటుంటే మాత్రం గెలవడం కష్టం. సలహాలు సూచనలు ఇవ్వండి. మాలాంటి ప్రశ్నించే గొంతులు ప్రభుత్వానికి తెలియజేస్తున్న ప్రతిరోజు అది చేయాలి ఇది చేయాలి, కాంగ్రెస్ ఇచ్చిన హామీలు ఏంది, కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన 43 పేజీల రూపంలో ప్రవేశపెట్టింది అభయహస్తం పేరుతో, అది ఏమైంది, దాంట్లో ఏముంది, జాబ్ క్యాలెండర్ ఏంటి, మహాలక్ష్మి పథకం ఏంటి, గ్యాస్ విషయంలో ఏంటి, డిజిటల్ కార్డులు ఏంటి, ఇవన్నీ ఏంటి, ఎప్పుడు జరగాలనేది మీరు దయచేసి పర్యవేక్షించి వాటి త్వరలో అమలయ్యే విధంగా చేస్తే 100 సీట్లు గెలుస్తారు. లేకపోతే ఈ డొల్లాస్ మాటలు మాత్రమే. ఇది ఈనాడులో వచ్చిన వార్తలు వాస్తవాలు. Let's see Adam. పశ్చిమాసియాలో ఆగమాగం, ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధంతో ఉద్రిక్తత, తాజా పరిస్థితులపై భారత్ అలర్ట్, ప్రధాని మోడీ ఉన్నత స్థాయి మీటింగ్, హోం రక్షణ విదేశాంగ ఆర్థిక మంత్రులు జాతీయ భద్రతా సలహాదారుడు సీఎం భేటీ, పలు కీలక అంశాలపై చర్చ.
ధరణి రద్దు, త్వరలో కొత్త చట్టం. తెలంగాణలో ROR చట్టాన్ని తెస్తాం. ఈ నెలఖారులుగా న్యూ సిస్టమ్ అమల్లోకి. ఇతర రాష్ట్రాలకు ఆదర్శంగా ఉండేలా ఈ చట్టం రూపకల్పన. ప్రతి నియోజకవర్గానికి 4000 ఇందిరమ్మ ఇండ్లు. రాష్ట్రంలో అన్ని పథకాలకు స్మార్ట్ కార్డు అనుసంధానం వెల్లడించిన రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్. ఛత్తీస్గఢ్లో భారీ ఎన్కౌంటర్, 30 మంది మావోయిస్టులు హతం. నారాయణపూర్ దంతెవాడ సరిహద్దుల తుపాకుల మోత. క్యూబింగ్ చేస్తుండగా భద్రతా దళాలకు ఎదురుపడ్డ మావోయిస్టులు, భద్రతా బలగాలు నక్సల్స్ మధ్య కాల్పులు. భారత్కు రానున్న మాల్దీవుల అధ్యక్షుడు అక్టోబర్ 6 నుంచి 10 వరకు పర్యటన. ద్వైపాక్షిక ఒప్పందాలపై చర్చించే అవకాశం. మహమ్మద్ ముయిజ్జు తొలి ద్వైపాక్షిక పర్యటన అని విదేశాంగ శాఖ వెల్లడి. బల్దియాలో లాంగ్ స్టాండింగ్ గబ్బిలాలు. ఏండ్ల తరబడి ఒకే చోట పోస్టింగ్, దృష్టి సారించని ప్రభుత్వం. అందిన కాడికి దండుకుంటున్నా అడిగే నాదుడు కరువు. ప్రతి అధికారికి ఓ బిగ్ షాట్తో పొలిటికల్ కాంటాక్ట్. ఖజానా ఖాళీ అయ్యి జిహెచ్ఎంసీ బాధలు ఉంటే అధికారులు, కార్పొరేట్లు మాత్రం షికారు కొడుతున్నారు. ఆర్థికంగా ఎలా నిలదొక్కుకోవాలో ఆలోచించడం మానేసి ఆఫీసర్లు, ప్రజాప్రతినిధులు లగ్జరీకి పెద్దపీట వేస్తున్నారు. ఏం చేసినా ప్రభుత్వం తమను వెనుకోసుకొస్తుందనే ధీమాతో రాష్ట్రాలను, దేశాలను చుట్టేసి సరదాలు తీర్చుకుంటాను. బల్దియా గబ్బిలాల భరతం పట్టేదెప్పుడు, పెట్టేదెప్పుడు, పట్టేదెప్పుడు? ఏం చేద్దాం, దరిద్రం అట్లున్నది. ఒకే చోట ఇన్ని రోజులు అవసరం పోస్టింగ్లు అర్థం కాదు. త్వరలో హైడ్రోజన్ రైలు. భారత్లో పట్టాలెక్కనున్న హైడ్రోజన్ రైలు డిసెంబర్లోని ట్రయల్ రన్. మొదట 35 రైళ్లను నడపనున్న రైల్వే ఒక్కో యూనిట్ ఖరీదు రూపాయలు 10 కోట్లకు పైనే. ఇప్పటికే జర్మనీ, ఫ్రాన్స్, స్వీడన్ సహా చైనాలో పరుగులు. పోలింగ్ డే హర్యానాలో అసెంబ్లీ ఎన్నికలు 90 అసెంబ్లీ స్థానాలకు నేడు పోలింగ్. కట్టుదిట్టమైన భారీ భద్రత ఏర్పాటు. పోలింగ్ కేంద్రాల వద్ద 144 సెక్షన్. ప్రజలంటే పట్టింపు లేదు, రైతులంటే లెక్కే లేదు. రేవంత్ రెడ్డి మొనగాడు కాదు, మోసగాడు. ఆరు గ్యారెంటీల వంటి జూటా మాటలతో అధికారంలోకి వచ్చారు. వానాకాలం సీజన్ ముగుస్తున్న రైతు భరోసా రాకపాయే. రుణమాఫీ చేయడంలో రేవంత్ సర్కార్ విఫలం. రేవంత్ సర్కార్పై మాజీ మంత్రి హరీష్ తీవ్ర విమర్శలు. వాస్తవమే, 6 నెలలు 6 గ్యారెంట్లు అని చెప్పేసి ఇప్పటికి ఎన్నో చెప్పారు, పేపర్లు అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారు. కానీ మరి ఏమైంది చెప్పండి? ఇప్పటికీ 9 నెలలు 10 నెలలు అవుతుంది. ఇంకో అక్టోబర్, నవంబర్, డిసెంబర్ అయితే ఇంకా 1 ఇయర్ అయిపోతుంది. ఈ 1 ఇయర్లో ఏం సాధించారు? ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు? ఎన్ని పేదలకు ఇల్లు పంచారు? మహాలక్ష్మి విషయంలో, గ్యాస్ విషయంలో తీసుకున్న నిర్ణయాలు ఏంటి? డొల్లాస్. అభ్యర్థుల్లో ఉత్కంఠ. గ్రూప్ 1 తీర్పు రిజర్వ్. హైకోర్టులో ముగిసిన వాదనలు. ప్రిలిమినరీ కీని సవరించాలని ఎస్టీ రిజర్వేషన్లు సవాల్ చేస్తూ వేర్వేరు పిటిషన్లు. ఇరు వర్గాల వాద ప్రతివాదాలు విన్న ధర్మస్థానం. స్వతంత్ర సీట్. తిరుమల లడ్డుపై సుప్రీం సంచలన నిర్ణయం. లడ్డులో కల్తీ నెయ్యి వివాదంపై విచారణ. కోట్లాది భక్తుల విశ్వాసాన్ని దృష్టిలో పెట్టుకుని ధర్మాసనం నిర్ణయం. 5 సభ్యులతో కూడిన స్వతంత్ర సీటు ఏర్పాటు. సిబిఐ పర్యవేక్షణలో విచారణ చేయాలని కోర్టు ఆదేశం. స్వతంత్ర సీటు దర్యాప్తు పర్యవేక్షణలో సిబిఐ డైరెక్టర్. సుప్రీంకోర్టును స్వాగతించిన ఏపీ సీఎం చంద్రబాబు.
ఇది ఆదాబ్ హైదరాబాద్. ఒకసారి దిశ చూద్దాం, మెయిన్ హెడ్లైన్స్ ఏమైనా ఉన్నాయని. అమల్లోకి హైడ్రా ఆర్డినెన్స్, గవర్నర్ ఆమోదంతో ప్రభుత్వానికి ఉపశమనం. ఈ నెల 3వ తేదీనే రాష్ట్ర సర్కారు గెజిట్ రిలీజ్. ఆర్డినెన్స్లో ఆబ్జెక్టివ్స్పై రాజ్యభవన్లో సంతృప్తి. చట్టబద్ధత లేదంటూ హైకోర్టులో పిటిషన్లు. 14వ విచారణలో ఆర్డినెన్స్ విషయాన్ని కోర్టుకు వివరించిన ఏజీ. కూల్చివేతలపై స్టే ఇవ్వలేం, హైడ్రా వాదన సైతం వినాలి. కేఏపాల్ పిటిషన్లపై హైకోర్టు వ్యాఖ్యలు. తగిన వివరణ ఇవ్వాలని హైడ్రా రాష్ట్ర ప్రభుత్వానికి నోటీసులు. వామపక్ష తీవ్రవాదంపై కేంద్రం ఫోకస్. ప్రభావిత రాష్ట్రాల సీఎంలు, డీజీపీలతో భేటీ. ఎల్లుండి కేంద్ర హోంమంత్రి ఆధ్వర్యంలో రాష్ట్రాల మధ్య పటిష్ట సమాచార సమన్వయం, సెంట్రలైజ్డ్ ఇంటెలిజెన్స్ నెట్వర్క్ బలోపేతం, రోడ్, రైల్వే, టెలికాం కనెక్టివిటీ పెంపుపై దృష్టి. బాధిత జిల్లాలకు అదనంగా సెంట్రల్ ఫండ్స్, 10 రాష్ట్రాల సహకారంతో జాయింట్ యాక్షన్. బస్తర్ రక్తసిక్తం, ఛత్తీస్గఢ్లో భారీ ఎన్కౌంటర్, మృతుల్లో అగ్రనేతలున్నారని సమాచారం. AK-47, SLR సహా ఇతర ఆయుధాలు స్వాధీనం. భారీగా మందుగుండు సామగ్రి సైతం. గ్రూప్ 1పై తీర్పు రిజర్వ్ వెల్లడించిన హైకోర్టు. ప్రిలిమినరీ పరీక్ష రద్దు చేయాలని గతంలో పిటిషన్. తప్పుడు ప్రశ్నలు, ఎస్టీ రిజర్వేషన్ పెంపై మరికొన్ని. సుదీర్ఘ విచారణ చేపట్టిన న్యాయస్థానం. వర్గీకరణ సవాలు ఆలస్యమవుతుందంటూ మందకృష్ణ. ఉద్యమం దిశగా ఆలోచన. కమిషన్ల తీరుపై అసంతృప్తి. అవకాశాలు చేజారుతున్నాయనే బాధ. జాప్యంతో మరింత అన్యాయమనే డౌట్. ప్రతిపక్షాలు టేకప్ చేస్తాయనే సందేహం. మాదిగ కమ్యూనిటీ నేతల్లోని చర్చలు. లీగల్ చిక్కులు రాకుండా ప్రభుత్వం చర్యలు. అందుకే cabinet sub committee, judicial commission ముందు జాగ్రత్త చర్యల్లో భాగమైన సర్కారు స్పష్టీకరణ. అందులో భాగంగానే అడ్వకేట్ జనరల్ ఒపీనియన్. కోర్టు కేసులతో ప్రక్రియ ఆగిపోకూడదనే ఆలోచన. ఆగిపోతుంది, బరాబర్ ఆగిపోతుంది. ఎందుకంటే ఇప్పటికీ మాదిగలు ధర్నా చేశారు, మాలలు కూడా ధర్నా చేశారు, నేతకాని సభ్యులు వీళ్ళందరూ ధర్నాలు చేస్తారు. నేడు పీఎం కిసాన్ నిధులు విడుదల. రూపాయలు 20,000 కోట్లు రిలీజ్ చేయనున్న ప్రధాని మోదీ. 9.4 కోట్ల మంది రైతులకు లబ్ధి. దేశవ్యాప్తంగా పీఎం కిసాన్ ఉత్సవ్ దివస్ కార్యక్రమాన్ని నిర్వహించాలని కేంద్రం నిర్ణయం. నేడు హర్యానా అసెంబ్లీ ఎన్నికలు. బరిలో 1031 మంది అభ్యర్థులు. జులానా సెగ్మెంట్ నుంచి వినేష్ ఫోగస్ పోటీ. ఉదయం 7 నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఓటింగ్. పోలింగ్ అనంతరం జమ్మూ కాశ్మీర్తో పాటు ఎగ్జిట్ పోల్స్. 78 మంది దుర్మరణం, పలువురు ప్రయాణికులు గల్లంతు. కంగోలో పడవ బోల్తా, ఓవర్ డ్రైవ్ కారణం. ప్రమాద సమయంలో పడవలో 278 చేరినట. రుణమాఫీ పూర్తి కాగానే రైతు భరోసా, పంటల బీమా, సబ్సిడీ పథకాన్ని అమలు చేస్తాం. ఈ నెలఖారులోగా 2 లక్షలకు వరకున్న రుణాలు మాఫీ. ఆపై ఉన్న వారి విషయాన్ని ఆలోచిస్తున్నాం. ఏ ఒక్క కుటుంబానికి బాకీ ఉండకూడదనే ప్రభుత్వం ఉద్దేశం. వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల. ఇది టమాటా రూపాయలు 100 భారీగా పెరిగిన ధర. కూరగాయల రేటు సైతం హైక్. కిలో టమాటా ధర 100కు పైగా చేరుకుంది. మిగతా కూరగాయల ధర సైతం భారీగానే పెరిగాయి. దీంతో వీటిని కొనుగోలు చేసేందుకు ప్రజలు 1-2 సార్లు ఆలోచిస్తున్నారు, 10 సార్లు ఆలోచిస్తున్నారు. కానీ టమాటా ఉల్లిగడ్డ తినకుండా ఉండలేం కదా.
ఇదండి మొత్తానికి వార్తలు వాస్తవాలు ఈనాడు దిశ ఆదాబ్ హైదరాబాద్. చూస్తూనే ఉండండి SurannaTV వార్తలు వాస్తవాలు. Thank you for watching this video.